Hi hello friends, this is Lakshmi. Welcome to my channel. ఈరోజు న్యూగా ఇంట్లో క్రియేటివిటీ ఎలా చేసుకోవాలి స్టిచ్చింగ్లో అనేది మీకు చూపిస్తాను, రండి. ట్రిక్ నెంబర్ వన్ చూడండి. మనము మెజర్మెంటు ఓన్గా తీసుకోవాలి అంటే మన బాడీ మెజర్మెంటు చాలా కష్టం అవుతుంది. మెజర్మెంట్ కూడా ఎక్కువ తక్కువ వస్తుంది, ప్లస్ ప్రాబ్లం అవుతుంది. మనం అప్పుడు ఒక సేఫ్టీ పెన్ తీసుకొని దాన్ని ఇలా టై చే పిన్ ఇలా చేసేసి మనం ఇప్పుడు మెజర్మెంటు టేప్ని ఇలా ఆ పిన్లోంచి బయటికి ఇలా తీసి మనం ఎక్కడ మెజర్మెంట్ కావాలి, హ్యాండ్ మెజర్మెంటు చూడండి. ఇప్పుడు ఎయిట్కి టూ ఇంచ్ తక్కువ ఉంది, మనం అప్పుడు ఎయిట్ తీసుకోవాలి. అంటే ఎందుకంటే ఆ పిన్ గ్యాప్ అనేది మనకి కరెక్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, రిస్ట్ మనకు వచ్చి సిక్స్కి టూ ఇంచ్ తక్కువ ఉంది, సిక్స్ తీసుకోవాలి. మనము ఎల్బో వరకు తీసుకోవాలి, టెన్ ఇంచెస్ స్లీవ్ తీసుకోవాలి అంటే మనం ఎప్పుడు స్ట్రైట్గా హ్యాండ్ పెట్టి తీసుకోకూడదు, మనము ఫోల్డ్ చేసుకొని మాత్రమే తీసుకోవాలి. స్ట్రైట్గా హ్యాండ్ పెట్టి తీసుకుంటే అక్కడ రిస్ట్ దగ్గర తప్పు మెజర్మెంట్ కరెక్ట్గా రాదు. ఇప్పుడు మనము షోల్డర్ దగ్గర ఆర్మ్ రౌండ్, ఆర్మ్ హోల్ ఎంత ఉంది అనేది ఇలా పెట్టి తీసుకుంటే అది రాంగ్. మనం ఎప్పుడైనా కానీ మనం హ్యాండ్ని డౌన్ చేసుకొని మెజర్మెంట్ తీసుకోవాలి. మీరు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు చెస్ట్ కానీ వేస్ట్ కానీ ఏదైనా కానీ ఇలా పిన్ చేసి తీసుకుంటే మీ మెజర్మెంట్ మీకు ఈజీగా వస్తుంది. అక్కడ టూ పాయింట్ టూ ఇంచు తక్కువ ఉంటుంది, ఆ టూ ఇంచు యాడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ సిక్స్టీన్కి టూ ఇంచు తక్కువ ఉంది, సిక్స్టీన్ ఇంచు యాడ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వచ్చి సిక్స్టీన్ ఇంచు. కరెక్ట్, అర్థమైంది కదా? ఇప్పుడు నా వెల్ సెకండ్ ట్రిప్కి ట్రిక్ నెంబర్ టూ. ఇప్పుడు మనము వేస్ట్గా దారప్రీలు అయిపోయి ఉంటాయి, దారం అయిపోయి ఉంటే దాన్ని పడేస్తూ ఉంటాము. దాన్ని పడేయకుండా మనము ఇలా కట్ చేసుకొని థ్రెడ్ మనకి అయిపోయిన తర్వాత పడేసేదాన్ని మనము ఇలా మిడిల్లో కట్ చేసుకొని ఇలా ఓపెన్ చేసుకోవాలి. సిజర్ తోటి ఓపెన్ చేసుకొని థ్రెడ్ దారము ఊరికే చిక్కు పడుతూ ఉంటుంది, ఆ దారాన్ని ఇలా కట్టి మనము ఇలా హోల్ చేయాలి. అది మనం కొంచెం యూజ్ చేసిన దారం అయితే ఇది కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, మనం యూజ్ చేయని దారం అయితే మాత్రము కొంచెము కష్టమవుతుంది, అది అప్పుడు కూర్చోదు. చూడండి, యూజ్ చేయని దారాలు ఇప్పుడు మనము ఎలాగన్నా కానీ ఎలా పడేసినా ఏం చేసినా మనకు మాత్రం అది ఇది కాదు. ఇప్పుడు చూడండి, ఈ పెద్ద ఫుల్ దారం మాత్రం మనకి సెట్ అవ్వలేదు కాబట్టి మనము దాన్ని ఇలా బ్లేడ్ తోటి కొంచెం కట్ చేసి ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని అందులోంచి ఇలా లాక్ చేసేస్తే సరిపోతుంది. ఈజీ కదా. ఇప్పుడు చూడండి, అది ఊడిపోదు. మనం ఎంతగా గజిబిజిగా వేసేసినా కూడా దారప్రీలు మనకి అన్నీ నీట్గా ఉంటాయి. ఇలా చేసుకుంటే అన్నీ ఒకదానికొకటి చిక్కుపడిపోయి మళ్ళీ మనము తీయాలి అన్నప్పుడు మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎలా పడేసినా కూడా అవి కరెక్ట్గా దారం ఉంటుంది. నా ట్రిక్ నెంబర్ త్రీ చూడండి, మనము టీ కప్స్ తెచ్చుకొని ఉంటాము. ఆ టీ కప్స్ తెచ్చుకున్న తర్వాత ఆ బాక్స్ని పడేస్తూ ఉంటాము. ఆ బాక్స్ని పడేయద్దండి. ఇలా పెట్టుకొని మనము ఇంట్లో జ్యువెలరీ కానీ లేకపోతే మిషన్వి కానీ, మనం stitching దగ్గర అయితే మాత్రము మిషన్ సామాన్లన్నీ ఒక దాంట్లో బటన్స్ వేసుకోవచ్చు, ఒక దాంట్లో మా చార్కింగ్ మార్క్ వేసుకోవచ్చు, ఒక దాంట్లో వచ్చేసి నా ఇది మన ఫుట్ అవి వేసుకోవచ్చు, ఒక దాంట్లో బీడ్స్ అవి వేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇంట్లో యూజ్ చేసుకోవాలంటే మాత్రం జ్యువెలరీ అవి అయినా కానీ వేసి మంచిగా నీట్గా పెట్టుకోవచ్చు. ఒకటే దగ్గర మనకు దొరుకుతాయి. నేను ఇప్పుడు stitching చూపిస్తున్నాను కాబట్టి stitching చేసుకోండి. Now trick number four, మనము వెనక టైయింగ్ వేస్తూ ఉంటాము, బ్లౌజ్ షోల్డర్ జారకుండా కానీ లేకపోతే స్టైల్గా ఉండడానికి కానీ. యాక్చువల్గా మనం వేసేది ఈ విధంగానే కుడతాము. ఈ విధంగా కుట్టినప్పుడు అదేమవుతుందంటే ఇక్కడ అవుట్ సైడ్ వస్తుంది. దాన్ని మనము తీసేయాలి, అది బాగా కనిపించదు. మళ్ళీ కట్ చేసినా కూడా కొంచెం కొంచెం పీసులు పీసులు లెగుస్తూ కొన్ని క్లాత్లు అయితే అక్కడే ఓపెన్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు దాన్ని మనం ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని ఇక్కడ కొంచెం చిన్న మార్క్ వేసుకొని ఇలా కర్వ్ లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న మార్కుని ఇలా కుట్టుకోండి. వెనక నాడ థ్రెడ్ ఉంది కదా, ఆ దాని దగ్గర కొంచెం ఓపెన్ వదులుకొని మనం మార్క్ వేసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు మన ఎడ్జ్కి పిన్ వేసుకొని మన దాన్ని వెనక్కి ఈ విధంగా లాక్కోవాలి. చూడండి, వచ్చేసింది కదా. ఇప్పుడు పిన్ను బయటికి తీసుకొని పిన్ని ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆ ప్లేస్లో మనము రఫ్ చేసేసి కుట్టేసేద్దాం. అయిపోయిందా? పిన్ను మనం పిన్ తీసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని టర్న్ చేస్తే మనకి తెలుస్తుంది. చాలా ఈజీ. దానికి దీనికి టైం ఏం డిఫరెంట్ ఉండదు. ఇంకొకటి ప్లస్ చాలా ఈజీ. ఇప్పుడు చూడండి, ఎక్కడ అవుట్ సైడ్ స్టిచ్ అనేది కనిపించటం లేదు. ఇప్పుడు రెండింటికి డిఫరెంట్ చూడండి ఒకసారి తెలుస్తుంది. తెలుస్తుందా? ఏది ఫినిషింగ్ బాగుంది? ఇది ఫినిషింగ్ బాగుంది కదా. ఎస్. ఇప్పుడు ట్రిక్ నెంబర్ ఫైవ్. మీకు నెక్ కుట్టుకునేటప్పుడు మనము నెక్ కుట్టుకుంటాము, డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ. నెక్ కుట్టుకున్నప్పుడు ఆ నెక్ అనేది ఇలా ఫోల్డ్ చేస్తే నిలబడదు అసలు. చూడండి, అలా నిలబడదు. ఇలా బాగా నీట్గా నిలబడాలి అని అంటే మాత్రము మనము ఒక చిన్న ట్రిక్ చేయాలి. నెక్ని మనము ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా లోపల సైడ్ నుంచి కుట్టుకోవాలి. ఆ కుట్టు అవుట్ సైడ్ రాకుండా చూసుకోవాలి. పైన ఫ్యాబ్రిక్ మీదకి కుట్టు అనేది రాకూడదు. ఒకసారి చూడండి, బాగా చూసుకోండి. ఇంకొకటి, మనం లోపల కూడా అక్కడక్కడ కట్ పెట్టుకుంటే ఇంకా ఈజీగా మనకి నెక్ అనేది తిరుగుతుంది. అది బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ మీరు ఏ విధమైన ఇది నెక్ కుట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు కుట్టేసుకున్నామా? దీన్ని ఒకసారి టర్న్ చేసి చూద్దామా? ఎస్, ఇలా టర్న్ చేసి చూద్దాం. చూడండి, వచ్చింది కదా. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.